చూడండి, ఇది చండ్ర చెట్టు. అయితే ఇవాళ నేను ఈ చండ్ర బెరడు తీయటానికి చండ్ర చెట్టు దగ్గరకు వచ్చాను. ఇదిగోండి, ఈ మాత్రం బెరడు తీశాను. ఇది ఒక దాదాపుగా ఒక నలుగురికి ఐదుగురికి వస్తుంది. ఇది ఎక్కువ తీస్తే ఈ చెట్టు చనిపోతుంది. కాబట్టి ఈ మాత్రం తీసుకుంటే, ఒక చెట్టు దగ్గర ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుందండి. చండ్ర చెట్టును గుర్తుపడదాం మీకు ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను. ఇదిగోండి, ఇలా ఎర్రగా ఎర్రగా ఉంటుంది. దీని మధ్యలో కట్ చేసినా కూడా బాగా ఎర్రగా ఉంటుంది, అంటే ఎర్రచందనం మాదిరిగా ఉంటుంది. ఇది చండ్ర చెట్టు అండి. ప్రకృతిని కాపాడదాం, అందరం ఆరోగ్యంగా జీవిద్దాం. నమస్కారం అండి.